Welcome to hundred T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీగా సాగుతున్న ఈ తరుణంలో ఇప్పుడు కొన్ని కమెంట్స్ అయితే హాట్ టాపిక్గా మారుతున్నాయి. అయితే కుటుంబ నేపథ్యంలో, కుటుంబ కలహాల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే ys sharmila గారి పైన ఇద్దరి మధ్య జరుగుతున్న వార్ మాత్రం డిఫరెంట్గా ఉంది. అయితే ys sharmila గారు మాత్రం కూటమి ప్రభుత్వంతో క్లోజ్గా నడుస్తూనే వచ్చిన అవకాశాన్ని మాత్రం ఏమాత్రం విడిచిపెట్టకుండా అన్న పైన మాత్రం కౌంటర్ ఇస్తూనే వస్తున్నారు ys sharmila గారు.
అయ్య బాబాయ్ చూపించు అసలు మా వాళ్ళు కూడా. ఏం చేసుకో.
ఇదే తరుణంలో నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఒక మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొన్ని మాటలైతే ప్రస్తావన తీసుకొని వచ్చారు.
ఆయన వెనక ఆయనకంటే ఇష్టంలే.
అయితే గతంలో నా చెల్లి పైన కొన్ని కమెంట్స్ చేశారు. అయితే బాలకృష్ణ గారి ఇంటి దగ్గర నుంచి కూడా ఈ కమెంట్స్ చేయటం, లేకపోతే సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది.
అవునా? మేము ఇక్కడ మేము వచ్చే వరకునా? అప్పుడా?
అయితే దీనికి ప్రతి కౌంటర్ కింద ys sharmila గారు కూడా ఈరోజు రెస్పాండ్ అవటం జరిగింది.
అయ్య బాబాయ్ చూపించు అసలు మా వాళ్ళు కూడా.
అయితే ఆవిడేమన్నారంటే, గతంలో ఐదు సంవత్సరాలు పాలనలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ప్రోపగాండా చేశారు, అప్పుడు లేనటువంటి చెల్లి
ఏం చేసుకో.
ఆయన వెనక
పైన ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చిందంటూ కూడా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు ys sharmila గారు. అయితే అప్పట్లో గుర్తురాని చెల్లి, లేకపోతే అప్పట్లో చేసినటువంటి కమెంట్స్ ఇప్పుడు గుర్తు రావడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయంటూ
ఆయనకంటే ఇష్టంలే.
మేము ఇక్కడ మేము వచ్చే వరకునా?
కూడా ప్రస్తావించారు ys sharmila గారు. ఇలా ప్రస్తావిస్తున్న ఏ ఒక్క విషయాన్ని కూడా లైట్ తీసుకోకుండా అన్నగారి పైన దుష్ప్రచారానికి ఏకంగా జెండా లేకపోతే పెద్ద ఎత్తున నడుం బిగించారని కూడా చెప్పుకోవచ్చు.
అప్పుడా? అయ్య బాబాయ్ చూపించు అసలు మా వాళ్ళు కూడా.
అయితే గతంలో కూడా కొన్ని కమెంట్స్ ఆవిడ తీవ్ర దుమార ఆవిడ చేసిన కమెంట్స్ అయితే తీవ్ర దుమారాన్ని అయితే చెలరేగాయి. అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో రావడానికి అలాగే
ఏం చేసుకో.
ఆయన వెనక
ఎన్నికల ప్రచారంలో కూడా ఏకైక వ్యక్తి ys sharmila గారు ముందుండి నడిపించారు. అప్పట్లో జగన్ విడిచిన బాణం అంటూ కూడా కొన్ని ట్రోల్స్ చేశారు.
ఆయనకంటే ఇష్టంలే.
అయితే ఆవిడ ఒక డైలాగ్ మాత్రం అప్పట్లో బాగా ట్రెండ్ చేస్తూనే జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్గా కూడా కలిసి వచ్చింది.
అవునా? మేము ఇక్కడ మేము వచ్చే వరకునా?
అదే బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ పప్పు అంటే చేసిన కమెంట్స్ అప్పట్లో మంచి ఫలితాలనే ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి.
అయ్య బాబాయ్ చూపించు అసలు మా వాళ్ళు కూడా.
అయితే ఎందుకో మరి సడన్గా సీన్ మారింది. ప్రస్తుతం పచ్చగడ్డేస్తే బగ్గుమంటూ ఉన్న సిచ్యువేషన్స్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ys sharmila గారికి
ఏం చేసుకో.
ఆయన వెనక
మధ్య జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్. అసలు దీనికి కారణం ఏంటో అంటూ చూస్తే నోరు విప్పాల్సిన అలాగే నిజం బాహ్య ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి విజయలక్ష్మి గారు కూడా ఒకంత
ఆయనకంటే ఇష్టంలే.
అవునా?
సైలెంట్గానే ఉండటం దీనికి క్వశ్చన్ మార్క్గా తయారవుతున్న సిచ్యువేషన్స్.
మేము ఇక్కడ మేము వచ్చే వరకునా?
ఇదే తరుణంలో కూటమి ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ పోతుండటంలో ys sharmila గారిని వాడుకుంటున్నారన్న వార్తలు కూడా మనకు వినిపిస్తున్నాయి.
అప్పుడా? అయ్య బాబాయ్ చూపించు అసలు మా వాళ్ళు కూడా.
ఈ తరుణంలో ప్రజెంట్ ఆవిడ చేసిన కమెంట్స్ అయితే తీవ్ర దుమారాన్ని లేపుతున్నాయి. అయితే చిన్న మాట మాట్లాడాల్సిన మాట లేకపోతే అది
హ్మ్.
ఆయన
ప్రస్తావించవచ్చా లేదా అన్న ఆలోచన కూడా షర్మిల గారు చేయకపోవడం ఒకంత బాధాకరమే.
ఆ!
కానీ షర్మిల గారికి జగన్ గారికి జరుగుతున్నటువంటి
ఆయనకంటే ఇష్టంలే.
ఆయనకి నేనంటే ఇష్టం.
కుటుంబ కలహాలే దీనికి కారణమా అంటే నో అని మనం చెప్పలేం.
ఐ డ్రీమ్లో మొన్నటి వరకు ఉంది.
అవునా?
ఎస్ అని చెప్పడానికి మన దగ్గర ఆధారాలు కూడా లేవు.
మేము ఇక్కడ మేము వచ్చే వరకునా?
కానీ ఆవిడ మాట్లాడిన ప్రతి మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ సూటిగా కూడా మాట్లాడుతున్న వైనం.
అప్పుడా? అయ్య బాబోయ్! చూపించరా అసల.
రీసెంట్గా అసెంబ్లీ ఎన్ని సారీ రీసెంట్గా కూడా అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో కూడా ఆవిడ కొన్ని కమెంట్స్ తీవ్ర దుమారాన్నే చెలరేపాయంటే ఎస్ అనే చెప్పుకోవాలి.
మన వాళ్ళు కూడా ఉండిపోయారు. బంగారంలా ఉంది అమ్మాయి.
ప్రజలు ఎన్నుకున్నటువంటి
ఏం చేసుకో. హ్మ్.
ఆయన
దురదృష్టవశాత్తు ఓడిపోయారు.
ఆయనంటే పిచ్చి.
కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపక్షాన నిలబడి ఆయన గొంతు
ఆ!
ఆయనకంటే ఇష్టంలే.
అసెంబ్లీలో విప్పి ఆయన సమస్యలు గవర్నమెంట్కి తెలియజేయాలి అంటూ కూడా తీవ్రంగానే విమర్శలు
ఆయనకి నేనంటే ఇష్టం. ఐ డ్రీమ్లో మొన్నటి వరకు ఉంది.
అవునా?
చేశారు. అయితే చేత కాకపోతే, మొహం చూపించుకోకలేకపోతే, అసెంబ్లీలో ప్రజాపక్షాన మాట్లాడలేకపోతే ఆయన ఎమ్మెల్యేకి రాజీనామా చేయాలంటూ కూడా ఆవిడ చేసిన కమెంట్స్ సంచలనంగా మారాయి.
మేము ఇక్కడ మేము వచ్చే వరకునా? అప్పుడా? అయ్య బాబోయ్! చూపించరా అసల.
అవే టీడీపీ ప్రభుత్వానికి కూడా ఒకంత బలాన్ని చేకూర్చాయి.
మన వాళ్ళు కూడా ఉండిపోయారు.
అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్ణయాలు కూడా ఒకంత జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకున పెట్టే ప్రయత్నం అయితే
బంగారంలా ఉంది అమ్మాయి. ఏం చేసుకో. హ్మ్.
ఆయన ఎంత
ఆయనంటే పిచ్చి.
జరుగుతున్నాయి. సో ఒక పక్కన కూటమి ప్రభుత్వం అలాగే సొంత కుటుంబ నేపథ్యంలో విభేదాలు
ఆ!
ఆయనకంటే ఇష్టంలే.
ఆయనకి నేనంటే ఇష్టం.
చెలరేగినప్పటి నుంచి షర్మిల గారు కూడా కూటమి ప్రభుత్వానికి ఒకంత చేరువై జగన్మోహన్ రెడ్డి
ఐ డ్రీమ్లో మొన్నటి వరకు ఉంది.
అవునా?
గారిని ఇరు పక్షాలు కూడా ఇరకాటంలో పెడుతూ సందిగ్ధంలో పడేస్తూనే ఉన్నాయి.
మేము ఇక్కడ మేము వచ్చే వరకునా?
అయితే జగన్మోహన్ రెడ్డి గారు శాంతంగా కూల్గానే సమాధానం చెప్తున్నారు.
అప్పుడా?
ఎన్ని విభేదాలున్నా కుటుంబ నేపథ్యంలో ఎన్నో విభేదాలు ఉంటాయి, కానీ దిగజారుడు రాజకీయాలు చేయటం మాత్రం చంద్రబాబు నాయుడు గారికే చెల్లుతుందంటూ కూడా మీడియా ముఖంగానే ప్రస్తావించారు.
అయ్య బాబోయ్! చూపించరా అసల. మన వాళ్ళు కూడా ఉండిపోయారు.
సో చూద్దాం ఈ గొడవ ఎటు నుంచి ఎటు పోతుందో, అసలు
బంగారంలా ఉంది అమ్మాయి. ఏం చేసుకో. హ్మ్.
ఆయన ఎంత
ఆయనంటే పిచ్చి.
దీనికి ఫుల్ స్టాప్ ఉంటుందో లేదో కూడా ప్రశ్నార్థకంగానే మారిన సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం.
ఆ!
సో రాబోయే రోజుల్లో ఇదింత ఉధృతం అవుతుందో లేకపోతే ఎంత తీవ్ర స్థాయికి వెళ్తుందో కూడా చూడాల్సిన పరిస్థితి నెలకొనున్న situation. So stay tune to hundred T V for more updates. Bye.